అందరికీ షలోం. నేను రబ్బీ షపీరా. ఈ సాయంత్రం మీరు మా ఛానల్ వీక్షిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది సాధారణ సమయం కాదు మరియు ఇది సాధారణ ప్రసారం కాదు. సాధారణంగా మీరు నన్ను సూట్ మరియు టైలో లేదా కనీసం నా స్టూడియోలో చూస్తారు. నేను పోర్చుగల్ దేశంలో ఉన్నందున ఈ రాత్రి సాధారణ దుస్తులలో ఉన్నాను. అర్ధరాత్రి ప్రభువు నాకు అన్నీ వదిలి ఈ అత్యవసర ప్రవచన సందేశాన్ని ఇవ్వమని చెప్పాడు. నా పుస్తకం the fall of ఎదోమ్ విడుదల కొరకు నేను పోర్చుగల్ దేశంలో ఉన్నాను. మీరు English, Spanish, French, Italian, German, Korean, Portuguese ఈ భాషలలో దేనినైనా మాట్లాడితే ఈ పుస్తకాన్ని తప్పక చదవమని కోరుతున్నాను. ఈ రాత్రి మీరు స్క్రీన్పై గ్రాఫిక్స్ చూడరు, గంభీరమైన శ్రావ్యాన్ని వినరు. మన కళ్ళ ముందు జరుగుతున్న దాని గురించి నా స్వరం మీతో మాట్లాడటం వింటారు. మీరు షేర్ చేసి లైక్ చేయడమే కాకుండా మీ కామెంట్ కూడా ఇస్తారని నేను ఆశిస్తున్నాను. తద్వారా మీరు నా మాట వింటున్నారని, మీరు అర్థం చేసుకున్నారని, ప్రస్తుతం జరుగుతున్న దానివల్ల మీ హృదయం భారంగా ఉందని నాకు తెలుస్తుంది. క్రైస్తవులు దురహంకారముగా పట్టించుకోవద్దు అని చెప్పకూడదని నేను కోరుతున్నాను. మన ముందు రాబోయే విషయాలు యాకోబుకు మాత్రమే కాదు, సర్వ ప్రపంచానికి గొప్ప ఇబ్బందిగా మారబోతున్నాయి. ఇజ్రాయెల్ సర్వ మానవాళికి హృదయనాడి వంటిది. మరియు ఇజ్రాయెల్ ఈ గొప్ప మరియు భయంకరమైన వేదన కాలంలోకి ప్రవేశిస్తోంది. రెండవదిగా అందరూ the fall of ఎదోమ్ పుస్తకాన్ని చదువుతారని ఆశిస్తున్నాను. ఇది నిజంగా అత్యవసరంగా చదవాల్సిన పుస్తకం. ఈ రాత్రి 2023లో ఈ పుస్తకాన్ని విడుదల చేసినప్పుడు వ్రాసిన దానిని ప్రస్తావించాలనుకుంటున్నాను. దయచేసి the fall of ఎదోమ్ చదవండి. హమాస్ ఉగ్రవాద పిడికిలి నుండి ఏడాన్ అలెగ్జాండర్ విడుదలతో ప్రస్తుతం ఏమి జరుగుతుందో అర్థం చేసుకోండి. కొన్ని క్షణాల క్రితం వైనెట్ ఇజ్రాయెల్ వార్తాపత్రికలో వచ్చిన ముఖ్యాంశాలు చూడండి. బందీల ఒప్పందం, అబ్రహం ఒప్పందాల విస్తరణ మరియు సాధారణీకరణ మరియు ఇజ్రాయెల్పై యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఒత్తిడిని గురించి వ్రాశారు. వైనెట్ వార్తాంశంలో ఇలా వ్రాశారు. అమెరికా ప్రస్తుతం నాటకీయమైన మరియు విస్తృతమైన ఆపరేషన్ను ముందుకు తీసుకెళ్తోంది.
వారు బందీలందరినీ విడుదల చేయాలని చూస్తున్నారు. నెతన్యాహు ముందు నుయ్యి వెనుక గొయ్యి లాంటి పరిస్థితిలో ఉన్నాడు. ఇజ్రాయెల్ మంత్రివర్గంలో చాలామంది గాజాలోకి వెళ్లమని పట్టుబడుతున్నారు. కానీ అమెరికా మాత్రం అలా చేయవద్దు అని చెబుతోంది. మేము బాధ్యత వహిస్తున్నాము మరియు మేము నియంత్రణలో ఉన్నాము అంటోంది. సైనికుడు ఏడాన్ అలెగ్జాండర్ విడుదల మరియు అధ్యక్షుడు ట్రంప్ పర్షియన్ గల్ఫ్కు చారిత్రాత్మక పర్యటన మరియు 25 సంవత్సరాల తర్వాత ఖతార్లో ఇజ్రాయెల్ను బెదిరించిన కొత్త సిరియన్ నాయకుడితో సమావేశం, తుర్కియాతో సన్నిహిత సంబంధం. ఈ విషయాలన్నీ విస్తృతమైన మరియు నాటకీయ చర్యలో భాగం. ఇవన్నీ ఇజ్రాయెల్కు కాకుండా అమెరికాకు మాత్రమే ప్రయోజనం చేకూరుస్తాయి. అబ్రహమిక్ ఒప్పందాల విస్తరణ, గాజా పునరుద్ధరణ మరియు ఇజ్రాయెల్, సౌదీ అరేబియా మధ్య స్నేహం గోగ్ మరియు మాగోగ్ యొక్క చివరి సంకేతంగా ప్రవచించబడ్డాయి. ఈ ఒప్పందం సిరియాకు విస్తరించడం నమ్మశక్యం కానిది. ఏమి జరుగుతుందంటే, అమెరికా మధ్యప్రాచ్యంలో ఒప్పందాన్ని కుదుర్చుకుంటోంది. ఇది ఇజ్రాయెల్తో సాధారణీకరణ ఒప్పందానికి దారితీస్తుంది. అది సిరియా మరియు హమాస్ అధికారంలో ఉండటానికి వీలు కల్పిస్తుంది. అంతేకాక ఇరాన్ పౌర అణు సామర్థ్యాలను కలిగి ఉండటానికి వెసులుబాటు కలిగిస్తుంది. మీరు సరిగ్గానే విన్నారు. అధ్యక్షుడు ట్రంప్ ఈ విషయాలు జరగడానికి ఎలా అనుమతిస్తారు అని మీరు అడగవచ్చు. మిత్రులారా, నేను మీకు ఏమి చెప్పబోతున్నానో జాగ్రత్తగా వినాలని కోరుకుంటున్నాను. మీరు దానిని స్పష్టంగా వినాలని కోరుకుంటున్నాను. గోగు మరియు మాగోగు చివరి ఘటనలో రెండు దశలు ఉన్నాయి. మొదటి దశలో రెండు రాజ్యాల మధ్య సంధి జరగబోతోంది. ఒకటి ఇష్మాయేలు రాజ్యము, మరొకటి ఎదోము లేదా రోమా రాజ్యం. వారు ఒకరితో ఒకరు సంధి కుదుర్చుకోబోతున్నారు. కానీ ఈ సంధి ఎక్కువ కాలం ఉండదు. అది స్వల్పకాలికం. ఈ సంధి గోగు మరియు మాగోగు రెండవ దశకు దారితీస్తుంది. 109వ పేజీలో the fall of ఎదోము పుస్తకంలో నేను వ్రాసినది వినండి.
ఈ రాత్రి మీ స్క్రీన్పై మీకు గ్రాఫిక్స్ అవసరం లేదు. 15 నెలల క్రితం నేను వ్రాసినది వినండి. The fall of ఏదోము పుస్తకం చదవండి. నేను వ్రాసినది పరిగణనలోకి తీసుకోవడం చాలా ముఖ్యం. నేను ఇలా వ్రాసాను: ఒక విషయం ఖచ్చితంగా చెప్పగలం, ఏసావును సూచించే రోమ్ మరియు ఇస్లాంను సూచించే ఇష్మాయేలు మధ్య పూర్వపు పొత్తు ఉన్నప్పటికీ, నిస్సందేహంగా వారి మధ్య ఒక గొప్ప యుద్ధం జరగబోతుంది. బైబిల్ మాట్లాడే ఒక పొత్తు ఉంది. రబ్బీలు కూడా దాని గురించి ప్రస్తావించారు. అది రోమ్ మరియు ఇష్మాయేలు మధ్య కూటమి. అది స్వల్పకాలికం. కానీ అది ఎదోము మరియు సీయోను మధ్య తుది విస్ఫోటనానికి దారితీయబోతోంది. అది త్వరలో రాబోతోంది. మిత్రులారా, అధ్యక్షుడు ట్రంప్ ప్రస్తుతం ఇష్మాయేలుతో ఒక ఒప్పందం చేసుకుంటున్నారు. మనం ఒక ఒప్పందాన్ని చూస్తామని రబ్బీలు చెప్పారు. ముఖ్యంగా సౌదీ అరేబియాతో. ప్రధాన మీడియా కూడా మనకు ఆ విషయాన్ని చెబుతోంది. మరి ఇది మెస్సయ్య రాకకు సమయం అని మనము తెలుసుకోవాలి. ఈ అంశంపై జోహార్, సికెటా దేరాబాటి, యాల్కుత్ షిమోని మరియు మిద్రాష్ తంఖుమాలో ఏమి వ్రాసారో వినండి. ఇవన్నీ మన ముందు ఏమి జరుగుతుందో ఖచ్చితంగా చెబుతున్నాయి. ఆ సంవత్సరం అంటే రాజు మెస్సయ్య వెల్లడి అయ్యే కాలం. ప్రపంచంలోని రాజులు మరియు దేశాలు ఒకరినొకరు యుద్ధానికి పురికొల్పుతారు. ప్రస్తుతం అదే జరుగుతోంది. ఇరాన్ రాజు సౌదీ అరేబియా రాజు అనే మరో రాజును రెచ్చగొట్టాడు. సౌదీ అరేబియా అరబ్ రాజు సలహా మరియు సూచనల కొరకు ఒక దేశం వద్దకు వెళ్తాడు. అతను ఎదోంకి వెళ్తున్నాడు. డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? అతను ఖతార్లో అరబ్ ప్రపంచంతో చర్చలు జరుపుతున్నాడు. అరబ్ ప్రపంచం అతనిని సలహా అడుగుతోంది. లేఖనం చెప్పేది ఇదే. మిత్రులారా, నేను మీకు చెప్పేది జాగ్రత్తగా వినాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకు చదువుతున్న ఈ ప్రవచనానికి సంబంధించిన ఆధారాలు the fall of ఎదోమ్ పుస్తకంలో మీకు ఇచ్చాను. ప్రస్తుతం మన కళ్ల ముందు అదే జరుగుతోంది. ఇష్మాయేలు గౌరవించే ఒకే ఒక దేశం ఉంది, అది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా.
మరియు ఇక్కడ అరబ్ రాజు అంటే సౌదీ రాజు ఎదోముకు వెళ్తాడని మరియు అతను వారి నుండి సలహా తీసుకుంటాడని చెబుతుంది. మనం ఏ సలహా గురించి మాట్లాడుతున్నామో? అది ఇజ్రాయెల్తో స్నేహం గురించి సలహా. స్నేహితులారా, నేను 15 నెలల క్రితమే ఇది చెప్పాను. 15 నెలల క్రితం నేను రాసినది ప్రజలు విని ఉంటే బాగుండు అని నేను అనుకుంటున్నాను. మీరు ఈ పుస్తకాన్ని ఈరోజు చదవాలి. ఇది గతంలో కంటే ఇప్పుడే చాలా సందర్భోచితంగా ఉంది. గమనించండి, అరబ్ రాజు ఈ సలహాను ఎదోము నుండి పొందుతాడు, ఆపై అది పర్షియా రాజును అరబ్ రాజుపైకి పురిగొల్పుతుంది. అక్కడ ఇలా వ్రాయబడింది. నేను నా పుస్తకం నుండి చదువుతున్నాను. పర్షియా రాజు మొత్తం ప్రపంచాన్ని నాశనం చేస్తాడు, మిగిలిన దేశాలు భయభ్రాంతులు చెందుతాయి, వారు నేలకూలుతారు మరియు వారు స్త్రీ ప్రసవ సమయంలోని వేదన వంటి వేదనను అనుభవిస్తారు. సౌదీ అరేబియా ఒప్పందంపై సంతకం చేసిన క్షణం, అబ్రహం ఒప్పందాలు విస్తరణ జరిగిన క్షణం, మనము ప్రసవ వేదనలు ప్రారంభమయ్యే క్షణాలలోకి ప్రవేశిస్తాము. ప్రస్తుతం ట్రంప్ చేస్తున్నది సరిగ్గా ఇదే. రబ్బీలు ఇది 12 నెలలు ఉంటుంది అని, మరికొందరు 9 నెలలు ఉంటుందని అంటున్నారు, కానీ అది ప్రసవ వేదనను పోలి ఉంటుంది అని అందరూ అంటున్నారు. మనం చివరి 12 నెలల్లోకి ప్రవేశించామా? అది సాధ్యమే. అదే సమయంలో ఇస్రాయెల్ కూడా భయపడి వణుకుతూ గందరగోళానికి గురై మనం ఎక్కడికి వెళ్ళగలం అని రోధిస్తుంది అని మిద్రాష్ చెబుతుంది. అప్పుడు దేవుడు వారితో, నా కుమారులారా, భయపడకుడి. నేను చేసిన ఇదంతా కూడా మీ కొరకే. మీరు దేనిని గురించి భయపడుతున్నారు? మీ విమోచనకు సమయం ఆసన్నమయ్యింది అని ఉత్తరమిస్తాడు. ప్రియులారా, ఇక్కడ ఒక రహస్యం ఉంది. సంఘటనల క్రమం మీరు అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మొదటి దశ, రెండు అగ్రరాజ్యాల మధ్య ఒక ఒప్పందం జరగబోతోంది. అరబ్ ప్రపంచానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఇష్మాయేల్ మరియు ఈ ఒప్పందం చేసుకుంటున్న యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా దేశం మధ్య. యునైటెడ్ స్టేట్స్ ప్రస్తుతం ఇజ్రాయెల్ను పూర్తిగా పక్కన పెట్టేసింది, ఎందుకంటే వారు ఇష్మాయేల్తో ఒడంబడిక చేసుకుంటున్నారు కనుక. అర్థం చేసుకోండి. ఇది నా అమెరికన్ స్నేహితులకు బాధ కలిగిస్తుందని నాకు తెలుసు. అమెరికా మరియు డొనాల్డ్ ట్రంప్ ఇష్మాయేల్తో ఒప్పందం కుదుర్చుకోవడం చాలా బాధగా ఉంది. దీనిని ప్రకటించినందుకు ఖతార్ అతనికి ఒక విమానం కూడా బహుకరించడానికి సిద్ధపడ్డారు. కానీ ఆ ఒప్పందం స్వల్పకాలికం. దాని నుండి చివరి మృగం, ఎదోమును సూచించే మృగం పుట్టుకను మనం చూస్తాము. ఈ మృగం ఇజ్రాయెల్ ఎదుర్కోవాల్సిన మృగం.
ఈరోజు మనం ఆ మృగం వైపు ఉండకుండా ఉండటానికి అవకాశం ఉంది. శత్రువు ఎంత కుతంత్రపూరితంగా ఉన్నాడో అర్థం చేసుకోండి. అతను ఈడాన్ను విడుదల చేశాడు. మనమందరం దాని గురించి చాలా సంతోషంగా ఉన్నాము. కానీ అతను దానిని సాతాను మరియు దుష్టశక్తుల ద్వారా చేశాడు. డొనాల్డ్ ట్రంప్ ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా తిరగబడటానికి వారు డొనాల్డ్ ట్రంప్కు కృతజ్ఞతగా అతన్ని విడుదల చేశారు. అతను మధ్యప్రాచ్యంలో ఉన్నాడు. కానీ అతను ఇజ్రాయెల్ను సందర్శించడం లేదు. మనం ఇప్పుడే చదివిన ఈ గొప్ప ప్రవచనం మన కళ్ల ముందు నెరవేరుతోంది. ఎదోము పతనం మన ముందు ఉంది. నేను మిమ్మల్ని కోరుతున్నాను, the fall of Edom పుస్తకాన్ని చదవండి. మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోండి. నేను ఈరోజు మీకు చెబుతున్న విషయాల గురించి ఆధ్యాత్మిక అమాయకత్వంలో ఉండకండి. అమెరికాకు అత్యవసర హెచ్చరికతో మీరు ఈరోజు ఈ మాటను స్వీకరిస్తారని నేను ఆశిస్తున్నాను. అమెరికా, దేవుని వైపు తిరుగు. ఇశ్రాయేలు వైపు తిరుగు. ఇశ్రాయేలును తిరస్కరించవద్దు. ఇశ్రాయేలును తిరస్కరించే వారిని రాజైన మెస్సయ్య త్రోసివేస్తాడు. నా పుస్తకము the fall of Edom తప్పకుండా చదవండి. షలోం.